రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ జన్మదిన వేడుకలను తిరుపతిలో బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ముందుగా వినాయక సాగర్లోని సంకల్ప సిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రి సత్యకుమార్ ఆయురారోగ్యాలతో ఉండాలని స్వామివారికి అర్చన నిర్వహించారు. అనంతరం స్థానిక గోవిందరాజస్వామివారి ఉత్తరమాడ వీధిలో అన్నదానం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి, గాలి పుష్పలత, కట్టమంచి చంద్రబాబు యాదవ్, సుబ్రహ్మణ్యం యాదవ్లు మాట్లాడుతూ సాధారణ కార్యకర్త స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదిగిన సత్యకుమార్ యాదవ్ నేడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా సమర్థవంతంగా తన శాఖను నిర్వహిస్తున్నారని కొనియాడారు. పేదవారికి మంచి వైద్యం అందించాలన్న సంకల్పంతో ప్రభుత్వ ఆసుపత్రులను బలోపేతం చేస్తూ రాష్ట్ర ప్రజల మన్ననలు పొందుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి, గాలి పుష్పలత, కట్టమంచి చంద్రబాబు యాదవ్, సుబ్రహ్మణ్యం యాదవ్, రాజశేఖర్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, విజయభాస్కర్ రెడ్డి, రామిరెడ్డి, మంజం రమేష్, మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ అగ్ర నాయకులైనటువంటి ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఏదైతే నరేంద్ర మోడీ గారు చెప్పారో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో ఏదైతే పేద ప్రజలకు పుట్టినరోజు జరుపుకోకుండా పేద ప్రజలకు అన్నదానాలు వస్త్రదానాలు చేయమని మోడీ గారు చెప్పారో ఆ మోడీ గారు ఆశయ సాధన కోసం ఇవాళ సత్యకుమార్ పుట్టినరోజు సందర్భంగా మేము ఇక్కడ అన్నదానం జరిపించాం. దీన్ని భారతీయ జనతా పార్టీ ద్వారా అన్నదానం జరిపించాం.
మన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అన్నదానం చేయడం జరిగింది. ఆయన ఆరోగ్య శాఖ మంత్రి అయిన తర్వాత ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి జేపీ నడ్డా గారిని సంప్రదించి మన ఆంధ్ర రాష్ట్రానికి పదహైదు మెడికల్ కాలేజీలు తీసుకురావడం ఈ రాష్ట్రానికి గర్వకారణం. ఈ పదహైదు మెడికల్ కాలే కళాశాలలు రాష్ట్రానికి తీసుకొచ్చిన దానివల్ల ఎంతోమంది విద్యను అను.
ఈరోజు ఆరోగ్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారి జన్మదిన సందర్భంగా జన్మదినం పురస్కరించుకొని ఇక్కడ గుండాల గోపి గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన ఆరోగ్యంగా ఉండాలని, ఇంకా ఎన్నో ఆయన వచ్చిన తర్వాత ఆరోగ్యపరంగా మెడికల్ ఎన్నో డెవలప్మెంట్స్ ఆయన చేశారు. పేద బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ కూడా మంచి ఆరోగ్యానికి సంబంధించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. హెల్త్ సేఫ్టీ, ఫుడ్ సేఫ్టీ ఇవన్నీ కూడా ఆయన చూస్తున్నారు. సో ఇంకా ఆయన ఆరోగ్యంగా ఉండి ఎన్నో కార్యక్రమాలు ప్రజల కోసం చేసి బడుగు బలహీన వర్గాల వాళ్ళ ఉన్నతి కోసం ఆయన ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని, దేవదేవుడు ఆయనకు మంచి ఆరోగ్యాన్ని దయచే ఇవ్వాలని మేము మనస్ఫూర్తిగా బీజేపీ తరఫున కోరుకుంటున్నాం.